భారీగా తగ్గిన ఫామాయిల్ ధరలు, దేశంలో దిగిరానున్న వంట నూనెల ధరలకు కారణం ఇదే. సామాన్యులకు కేంద్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పనుంది. ఈ ప్రకటనతో మధ్యతరగతి ప్రజలు ఎగిరి గంతేస్తున్నారు. వంట నూనె ధరల్ని త్వరలోనే భారీగా తగ్గించనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆయిల్ ధరలు దిగి వస్తుండగా ఇందుకు కారణం చెబుతున్నారు. గత కొంతకాలంగా దేశంలో ద్రవ్యోల్బణం సమస్య వేధిస్తున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు శుభవార్త చెప్పింది. వంట నూనె ధరల్ని భారీగా తగ్గించనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే మోదీ సర్కార్ ఈ ధరల్ని తగ్గించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు సమాచారం. విదేశీ మార్కెట్లో పామాయిల్ ధరలు భారీగా పతనమైన నేపథ్యంలో దేశంలోని వంట నూనె ధరలు కూడా తగ్గుముఖం పడుతున్నాయన్నట్లు తెలుస్తోంది. వారం రోజుల కిందట టన్నుకు పన్నెండు వందల ముప్పై ఐదు డాలర్ల నుంచి పన్నెండు వందల నలభై డాలర్ల మధ్య పలికిన సోయాబీన్ ఆయిల్ ధర వారం రోజుల్లోనే పదకొండు వందల యాభై ఐదు నుంచి పదకొండు వందల అరవై డాలర్లకు తగ్గిందని మార్కెట్ వర్గాలు తెలిపాయి. అదనంగా Indonesia, Malaysia form palm oil నిల్వల కొరతను కూడా ఎదుర్కొంటున్నాయి. అందుకే ధర కూడా తగ్గుముఖం పట్టింది. వాస్తవానికి ఇండోనేషియాలో ఎగుమతులు దాదాపు ముప్పై శాతం మేర క్షీణించాయి. పామాయిల్ నిల్వలు గతంలో రెండు పాయింట్ మూడు కోట్ల టన్నుల నుంచి మూడు కోట్ల టన్నుల వరకు పెరిగాయి. దీని ద్వారానే సెప్టెంబర్ నెలలో వసూళ్లు ఇరవై మూడు శాతం పెరిగాయి. ఈ పరిస్థితి కారణంగానే విదేశాల్లో పామాయిల్ ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇతర నూనెలు, నూనె గింజలపైన ఈ ప్రభావం పడిందని చెబుతున్నారు. ఇక వేరుశెనగ నూనె విత్తనాల ధరలు కూడా వారం రోజులతో పోలిస్తే క్వింటాకు ఆరు వేల మూడు వందల యాభై నుంచి ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు వరకు తగ్గింది. గుజరాత్ రాష్ట్రంలో తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు తగ్గి పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు, వేరుశెనగ నూనె నూట యాభై రూపాయలు తగ్గింది. దీంతో రెండు వేల రెండు వందల ఇరవై నుంచి రెండు వేల ఐదు వందల ఇరవైకి చేరింది. క్రూడ్ పామాయిల్ ధర క్వింటాపై తొమ్మిది వందలు తగ్గి పన్నెండు వేల నాలుగు వందలకు చేరింది. ఢిల్లీలో పామాయిల్ ధర క్వింటాకి ఎనిమిది వందల రూపాయలు తగ్గి పద్నాలుగు వేలకు చేరగా పామోలిన్ ఎక్స్ క్లాండా ఆయిల్ ఎనిమిది వందల రూపాయల నుంచి పదమూడు వేలకు పడిపోయింది.